మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇప్పుడే తన కంచు కంఠంతో సభ దద్దరిల్లిపోయేలాగా చెప్పాలంటే ManchuManoj కన్నా గంభీరంగా మా దుర్గేష్ గారు మాట్లాడి వెళ్ళిపోయారు. ఆయన మాట్లాడిన తర్వాత నాలాంటి వాయిస్ వీక్గా ఉన్నవాళ్ళు మాట్లాడటం చాలా కష్టం. అయినా ఈ సినిమా గురించి మాట్లాడాలి. నాకు ఎంతో ఆప్తులు విశ్వప్రసాద్ గారు. తరచూ నేను సినిమాలు తీయకపోయినా రెగ్యులర్గా మేము టచ్లో ఉంటూ ఆయనకి కొన్ని కొన్ని సూచనలు ఇస్తూ ఉంటాను. ఈ సినిమా మటుకు it's a visual wonder. యువ కథానాయకుడు TejaSajja చాలా అద్భుతంగా నటించాడు. నాయకుణ్ణి మించి ప్రతి నాయకుడు, యాంటాగనిస్ట్ అంటారా, విలన్ అంటారా, ఏమంటారో కానీ మా మనోజ్ అత్యద్భుతంగా, అంటే ఎప్పుడైనా సరే ఆ ప్రతి నాయకుడు పాత్ర పవర్ఫుల్గా ఉంటేనే మరి చివరిలో ప్రతి నాయకుడిని తుదముట్టించే హీరో పాత్ర అంత ఎలివేట్ అవుతుంది. తేజ ఎక్స్ట్రాడినరీగా కష్టపడ్డాడు. మనం ఏదో విజువల్ ఎఫెక్ట్స్ అనుకున్నాం, ఎంత కష్టపడ్డాడో ఇందాక చూపెట్టారు ఆ సినిమా మేకింగ్ షార్ట్స్లో. ఎంత ఎదిగినా ఒదిగుండటం అనేది హీరోకి చాలా అవసరం. ఆ ఎంత వరుసగా మూడు హిట్లు వచ్చినా చక్కగా ఒదిగి ఉండే Teja Sajja is going to be unstoppable hero. రాబోయే రోజుల్లో అత్యున్నత స్థాయికి తేజ బాల నటుడిగా స్టార్ట్ అయ్యి మరి ఈరోజు ఎంతోమంది అభిమానుల హృదయాలు చూరగొన్నాడు. రాబోయే రోజుల్లో మరిన్ని బ్లాక్ బ్లాక్ బస్టర్స్ ఇచ్చి అందరు హీరోలాగా సంవత్సరానికి ఒక్క సినిమా కాకుండా కనీసం మూడు సినిమాలు చేయాలా నువ్వు? కాదు, మారాలి ఇప్పుడు, మారాలి ఇప్పుడు. ఎందుకంటే హీరోల కొరత చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మరిన్ని సినిమాల్లో నటించాలని. ఇక ఈ సినిమా గురించి వస్తే ఫ్యాంటసీ సినిమా, జనరల్గా ఫ్యాంటసీ సినిమా అంటే అర్థం లేకుండా ఎలాగైనా తీయొచ్చు, కానీ ఎంతో అర్థవంతంగా ఆ రామతత్వాన్ని కూడా చక్కగా చూపిస్తూ సర్వశక్తులు కావాలి అంటే ఆ శ్రీరాముని ధనుస్సులో ఉన్న ఆ ఆ విల్లుని ఆసరాగా తీసుకుని అత్యద్భుతమైన విజయం. అలాగే ఆ జటాయు సోదరుడు లాంటి ఆ పక్షి సహాయంతో మరి ఆ శత్రువుని ఏదైతే గ్రంథాలు పాపం శ్రియా గారు చాలా కష్టపడి సేవ్ చేయాలనుకుంటారో ఆ గ్రంథాలని సేవ్ చేయటానికి రామబాణంలోని ఆ